ఈరోజు టూరిజం ప్లాజాలో తెలంగాణ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుండి ఒక సమావేశం సదస్సు, caste census మీద ఒక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో వక్తలందరూ ఇక్కడ ఏం తీర్మానాలు చేయడం జరిగింది అని అంటే, caste census ఖచ్చితంగా చేయాలి. caste census కోసం 150 కోట్లు కేటాయించడం జరిగింది. మరి ఆ 150 కోట్లు ఎప్పుడు ఖర్చు పెడతారు, ఎప్పుడు చేస్తారు? caste census చేసిన తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. సో ప్రజా తెలంగాణ మీద caste census, people's committee on caste census మీద కూడా ఇవ్వటం జరిగింది. బట్ ఇప్పటి వరకు పలానా రోజు మేము caste census చేస్తామని చెప్పేసి తీర్మానం గవర్నమెంట్ తరఫు నుంచి ఇప్పటి వరకు రాలేదు. ఇగో చేస్తాం, అగ చేస్తాం అంటున్నారు, బట్ ఇప్పటి వరకు చేయట్లేదు. దీనివల్ల తెలంగాణనే కాదు, దేశం మొత్తం ఉన్న ఓబీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతున్నది. ఎవరెంతో వారికంత ఇసా అని చెప్పేసి అడుగుతున్న బీసీ ప్రజానీకానికి ఈ తెలంగాణలో కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తీవ్రమైన అన్యాయం చేస్తున్నది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారం caste census తెలంగాణలో చేసి కులగణన మీద ఎవరెంత అనేది ఆ పర్సంటేజ్ తీసి కేటగరైజేషన్గా వాళ్ళకు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, పొలిటికల్గా కానీ రిజర్వేషన్లు కల్పించాలి. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి, క్రిమిలేయర్ ఎత్తివేయాలని చెప్పి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లని రద్దు చేయాలని ఈ సమావేశం తీర్మానం చేసింది. ఈ డిమాండ్స్ అన్నీ మీ V5 news ద్వారా గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఎప్పుడు మీ ఛానల్ ద్వారా ఈ గవర్నమెంట్కు డిమాండ్ చేస్తుంటుంది, అప్పీల్ కూడా చేస్తుంటుంది. మా సాధారణంగా వినపోతే ధర్నాల ద్వారా కూడా మా నిరసన తెలియజేస్తామని గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం. Thank you.